అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. మంచి సహృదయంతో ఉన్నటువంటి కథాంశంతో మీ ముందుకు వచ్చాను. అరుదైన కథ, అరుదైన స్నేహాన్ని గురించి చెప్పినటువంటి కథ. చాలా కాలం పూర్వం లియో టాల్స్టాయ్ చేత రచింపబడినటువంటి స్ట్రేంజ్ ఫ్రెండ్స్ అనేటటువంటి ఆంగ్ల కథ కథనాన్ని నేను మీకు ఆంగ్లంతో పాటుగా తెలుగులో తాత్పర్యంతో పాటుగా అందిస్తున్నాను. లియో అంటే సింహం అని కూడా అర్థం ఉంటుంది. లైన్ నుంచి వచ్చినటువంటిది లియో. లియో అనేటటువంటిది నవరా నవగ్రహ నా ద్వాదశ రాసుల్లోనూ లియోని సింహంతో పోలుస్తాం, సింహ సింహరాశికి కేటాయిస్తాం. కాబట్టి లియో టాల్స్టాయ్ టాల్స్టాయ్ ఇంటి పేరుగా మారినటువంటి లియో కథాంశమే, సింహం యొక్క కథాంశమే, స్నేహ కథాంశమే నేను చెప్పబోయేటటువంటి ఈ కథ. ఈ కథ మీరు అనేక మంది పిల్లలకి మోటివేషనల్గా ఉంటుంది, స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. స్ట్రేంజ్ ఫ్రెండ్స్ దీని పేరు. Once a circus came to the city of London. ఒకానొక పట్టణం ఒకానొక సమయంలో లండన్ లండన్లో ఒక పెద్ద సర్కస్ వచ్చింది. It was a large one. చాలా పెద్ద వాటిల్లో ఆ సర్కస్ కూడా ఒకటి. There were many wild animals which performed wonderful tricks. అనేకమైనటువంటి విన్యాసాలతోటి అనేకమైనటువంటి జంతువులు ఆ సర్కస్లో విన్యాసాలు చేస్తున్నాయి ఆ జంతు ప్రదర్శనశాలలో. It attracted large crowds. అనేక మందిని ఇది ఆకర్షించింది. But there were many poor people who could not see the circus. కానీ చాలామంది పేదవారు ఉండడం చేత అంత పెద్ద టిక్కెట్టును పెట్టి కొని ఆ యొక్క జంతు ప్రదర్శనశాలని చూడలాన్ని చూడలేకుండా ఉన్నారు. They did not have money to pay for the tickets. వారి దగ్గర టికెట్లు కొనడానికి సరిపడా డబ్బు లేకపోవడం చేత. After a few days the circus manager found that they that very few people came to watch the circus. Circus manager అయినటువంటి అతను ఈ సర్కస్ని పరిశీలించి, ఇంత పెద్ద సర్కస్ని మనం నడుపుతూ ఉంటే వచ్చే జనం ఏంటి ఇంత తక్కువ వస్తున్నది, ఇంత ఆదాయం ఇంత తక్కువ వస్తుంది ఏంటి అని అనుకుని ఒక ప్రకటన ఇచ్చాడు. ఆ ప్రకటన ఏంటంటే దాంట్లో ఆ యొక్క బహు బహుమత దాని యొక్క ఆంతర్యం ఏంటంటే, if you cannot give me money bring me little animals. ఒకవేళ మీరు డబ్బు ఇవ్వలేకపోతే చిన్న చిన్న పెట్ యానిమల్స్ని ఇవ్వండి, వాటిని ఇచ్చి మీరు సర్కస్ ఉచితంగా చూడండి అని ఆ ప్రకటన యొక్క సారాంశం. I will let you see the circus, మీకు అప్పుడు నేను ఆ సర్కస్ని చూపిస్తాను అని. So some poor poor people brought him little animals. అనేక మంది పేదవాళ్ళు చిన్న చిన్న జంతువులను తీసుకురావడం జరిగి వచ్చింది జరుగుతోంది. తీసుకొస్తే వాళ్ళు సర్కస్ చూడడం జరుగుతుంది. He let them watch the circus and gave the little animals to the hungry wild animals. అప్పుడు ఏం జరుగుతుంది, ఈ సర్కస్ మేనేజర్ ఆ జంతువులను తీసుకుని క్రూర మృగాలైనటువంటి పులులు సింహాలకి ఆ చిన్న పెట్ యానిమల్స్ని ఆహారంగా వేసి వీళ్ళని సర్కస్ ఉచితంగా చూసే ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో one evening a poor man found a little dog in the street. ఒక వీధిలో ఒక పేదవాడు ఒక ఒంటరిగా ఒక చిన్న కుక్క పిల్ల ఉండడాన్ని గమనించాడు. It has alone, అది ఒంటరిగా ఉంది. Perhaps it has no master. అంతేకాదు అక్కడ ఆ యజమాని కూడా లేడు, ఆ కుక్క తాలూకు యజమాని కూడా లేడు. He thought, అతనికి ఆలోచన వచ్చింది. He picked it up and took it to the circus. ఈ కుక్కని తీసుకుని సర్కస్కి సర్కస్ వారికి ఇచ్చేసి సర్కస్ చూద్దాం అనుకున్నాడు. అనుకోవడమే తరుగై ఆ పనే చేశాడు. The circus people threw the little dog into a lion's cage. Circus వాళ్ళు ఏం చేశారు, సింహం బోల్లో వేశారు ఈ చిన్న కుక్క పిల్లని. ఇతనేం మాత్రం సర్కస్ చూడడం జరిగింది. They let the man watch the circus. అప్పుడు ఇతను ఇతనికి సర్కస్ చూపించారు. In the lion's cage the tiny dog looked at the fierce lion and shook with fear. తీరా అందులో పడిన తర్వాత ఆ సింహం బోన్లో పడినటువంటి ఆ చిన్న కుక్క పిల్ల ఎంత భయభ్రాంతులకు గురవుతుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి వారికి ప్రతి వారికి తెలుసు కదా. చాలా భయపడింది, తోక ఊపుతోంది, వెనక్కాళ్ళ మీద నిలబడి అత్యంత ఆ సింహాన్ని చూసి బాగా భయ భయపడింది. సింహం కదలికల్ని కే అడిలిపోతుంది. He ran to a corner of the cage and stood there with his tail between his hind legs. దాన్ని తోక ఊపుకుంటూ ఆ ఆ యొక్క ఆ బోనులో చిట్ట చివరి ఒక బా చివరికి వెళ్ళిపోయి బాగా ఆనుకుని గోడలను ఆనుకుని చివరిన దాని యొక్క వెనకగా వెనక పాదాల మీద నిలబడి పైకి తేలి భయభ్రాంతులతోటి తోక ఊపుకుంటూ నిలబడింది. The lion walked up to him and sniffed at him. సింహం కుక్క పిల్ల దగ్గరికి వెళ్ళి స్నిఫ్డ్ వాసన చూసింది. The little dog rolled over on his back with his tiny paws in the air. ఇలా ఉంటే ఇది ఇలా ఇక్కడ వరకు వచ్చి వాసన చూసేటప్పటికి దాని వెనకకి తిరిగి ఇది ఆ యొక్క పాదాల మీద దానికి ఉన్నటువంటి ఆ చిన్న ఆ పాదాల మీద తనకున్న చిన్న చిన్న చిన్నటువంటి పాదాలు ఉన్నటువంటి చిన్న పంజా దగ్గర పైకి తేలి భయపడుతూనే అలా బెదురు బెదురుగా ఉంది. The little dog rolled over on his back with his tiny paws in the air. He wagged his little tail with terror in his eyes. దాని కళ్ళల్లో విపరీతమైనటువంటి భయాన్ని సింహం గమనించింది. The lion shook him with his large paw and turned him over. తన యొక్క కదలికలతోటి వెనక్కి వెళ్ళిపోయింది ఈ సింహం కూడా. The dog was on his feet again and sat on his hind legs. మా అది లై సింహం వెనక్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా కుక్కపిల్ల మాత్రం ఆ వెనక కాళ్ళ మీద అలాగ కూర్చునే కూర్చునే ఉంది. The lion looked at him and saw the terror in his eyes. కానీ సింహం ఆ కుక్కపిల్లలో ఉన్నటువంటి భయాన్ని గమనించింది. Slowly he moved away. వెంటనే నెమ్మదిగా సింహం చివరకు వెళ్ళిపోయింది. A little later the keeper threw a large piece of meat to the lion. కొంతసేపు కొంత సమయం గడిచిన తర్వాత ఆ సంరక్షకుడు సింహానికి మాంసాన్ని ఆహారంగా బోన్లో విసరడం జరిగింది. The lion tore a small piece of it and dropped it before the dog. సింహం అనూహ్యంగా తన పంజాతోటి ఆ మాంసం ముక్కని రెండు ముక్కలుగా చేసి ఓ చిన్న ముక్కని కుక్క దగ్గర కుక్కకి ఆహారంగా ఇచ్చింది. The two animals had their meal. ఆ రెండింటి భోజనము అవి చేసాయి. In the evening the lion lay down to sleep. సాయంత్రం అయింది, రాత్రి పడుతోంది. చీకటి పడుతున్న సందర్భంలో సింహం నిద్రకు ఉపక్రమించింది. The little dog lay beside him with his tiny head on the lion's paw. అనూహ్యంగా ఎప్పుడైతే దానికి ఆహారాన్ని కూడా అందించిందో అది స్నేహపూర్వక భావంతో సింహం మీద, సింహం యొక్క పంజా మీదే కుక్కపిల్ల పడుకోవడం నేర్చుకుంది, పడుకోవడం పడుకుంది. They became good friends. అవి రెండు చక్కని స్నేహితులుగా మారిపోయాయి. They ate and played together. అవి కలి అవి రెండు కలిసే తినేవి, అవి రెండు కలిసే ఆడుకునేవి. And and every evening the little dog slept beside the lion. ప్రతిరోజు కూడా ఆ సింహం యొక్క వె- వెనుక భాగం మీదే, భా- భాగం దగ్గర ఆ సింహం మీదే ఈ కుక్కపిల్ల పడుకునేది. Resting his head on the lion's paw. దాని మీద తల మోపి పడుకుంటూ ఉండేది ఈ కుక్కపిల్ల. In course of time the lion grew very fond of his friend. తన స్నేహితుడు అయినటువంటి, స్నేహితుడిగా మారిపోయినటువంటి చిన్న కుక్క పిల్ల చేస్తున్నటువంటి ఈ చిలిపి చేష్టలకి చాలా సంతోషంగా ఉండేది, చాలా అనిర్వచనమైనటువంటి ఆనందాన్ని పొందేది. ఎందుకో తెలియదు కానీ ఆ సింహం. People who came to see the circus were surprised at the cage. Circus అంతా చూస్తూ చూడడానికి వచ్చినటువంటి ప్రజలు మాత్రం ఈ బోను దగ్గరికి వచ్చేసరికి చాలా ఆశ్చర్యపోతూ ఉండేవారు.
A lion and a dog in the same cage? ఒకే బోన్లో సింహము కుక్క పిల్లనా? Look how friendly they are. చూడండి అవి ఎంత స్నేహంగా ఉన్నాయో. It is very strange indeed, they said. వారందరూ అనుకుంటూ ఉండేవారు, ఇది చాలా అరుదు, ఇలా జరగే జరగదు ఎప్పుడో కూడా అనుకుంటూ ఉండేవారు. One evening a man came to look at the animals in the cages. ఒక రోజున సర్కస్ చూడడానికి ఒక మనిషి, ఒక వ్యక్తి వచ్చాడు. అన్ని బోనుల్లో చూసుకుంటూ వెళ్తున్నాడు. He he came to the lion's cage. అతను సింహం బోన్ దగ్గరికి కూడా వచ్చాడు. He was surprised to find his little dog there. అతను చాలా ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే తన కుక్క పిల్ల ఈ సింహం బోన్లో ఉంది. అది చూసి ఆశ్చర్యపోయి, That's my dog, I lost it a few days ago. ఆ కుక్క నాది, చాలా రోజుల క్రితం నేను దీన్ని మిస్ అయ్యాను, ఇది దీన్ని నాకు కోల్పోయాను నేను. Please let me have it. మీరు దీన్ని నాకు ఇవ్వగలరా? నా కుక్కని నాకు ఇవ్వగలరా? He said to the circus manager. ఈ విధంగా ఆ సర్కస్ మేనేజర్ని అభ్యర్థించాడు. Sure, you can take it back. తప్పకుండా తప్పకుండా ఇస్తాం, తీసుకోండి, మీ అది మీది. It is yours, అది మీ కుక్క పిల్ల. The manager said. Manager ఆ విధంగా ఆ యజమానితో, కుక్క యొక్క యజమానితో చెప్పడం జరిగింది. The circus people try to get the little dog out of the cage. సర్కస్లో ఉన్నటువంటి సిబ్బంది కుక్క పిల్లను బయటికి జా బోన్లోంచి బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. But they did not succeed. దాంట్లో దా వారు సఫలీకృతులు కాలేకపోయారు. ఎందుకని? They tried several times, but the lion did not let them touch the dog. అనేక సమయాల్లో వారు ప్రయత్నించినప్పటికీ కనీసం ముట్టుకోవడానికి కూడా అంగీకరించలేదు సింహం. When they try to get near the cage, దగ్గరికి వచ్చిందంటే చాలు, దగ్గర బోనుకు దగ్గరకు వచ్చినా సరే సిబ్బందిని ఊరుకునేది కాదు. గాండ్రించి సింహం దా తన యొక్క పంజాని చూపిచ్చేది. The lion and the little dog were good friends. అంద అలా అలా జరుగుతూ ఉంటే అలా జరుగుతూ వారిరువురు ఇద్దరు కూడా స్నేహంగా మంచి చిక్కటి స్నేహితులుగా మారిపోయారు. They ate and played together. అవి రెండు కలిసే తింటున్నాయి, కలిసే ఆడుకుంటున్నాయి. They lived happily in the cage for almost a year. ఇలా వారిరువురు చాలా సంతోషంగా ఒక సంవత్సరం పాటు గడిచారు, గడిచ ఆనందంగా గడిపారు ఆ స ఆ యొక్క బోన్లో ఆ సింహము ఆ కుక్క పిల్ల. One day the little dog fell seriously ill. ఒకానొక సమయంలో సంవత్సరం దాటిన తర్వాత ఒక రోజున చాలా సీరియస్గా జ్వరం వచ్చింది కుక్కకి. The lion lay near him and licked his body with love. ఆ సింహం ఆ కుక్క పిల్ల దగ్గరికి వెళ్ళి తన పంజాతోటి నిమురుతూ ఆ రాస్తూ ఆ తన యొక్క ప్రేమను తన యొక్క ఓదార్పును తెలియజేస్తోంది.
The doctor made the little dog swallow some medicine. ఆ వైద్య ఆ జంతువులకు వైద్యం చేసేటటువంటి వైద్యాధికారి రావడము, ఏవో కొన్ని మందులు ఇవ్వడము కూడా జరుగుతోంది. But but day by day it grew worse. కానీ రోజు రోజుకి దాని యొక్క ఆరోగ్యం క్షీణించిపోతుంది. The lion sat by his side. దాని పక్కనే కూర్చుంది చాలా విచారంగాను, ఎందుకంటే స్నేహితుడికి వచ్చినటువంటి బాధను తను గమనించలేకపోతుంది. He was sad. Two days later the little dog died. రెండు రోజుల తర్వాత కుక్క మరణించడం జరిగింది. The lion tried to move him with his paw, but he lay still. కుక్కనే చనిపోయిందనే సంగతి కూడా సింహానికి తెలియక దాన్ని అటు ఇటు తన ప్రేమాప్యాయతలతోటి కలపడం జరుగుతోంది. కానీ కుక్క పిల్లలో ఏమాత్రం చలనం లేదు. The lion got up and moved up and down the cage. ఇలా జ కుక్క పిల్ల ఇలా కదలటం లేదని అటు ఇటు పచారులు చేస్తూ ఆ ఆ యొక్క బోనులో బోనుకున్నటువంటి ఆ గడులుని, ఆ ఆ ఊసల్ని తన యొక్క తన బాధను వ్యక్తీకరించడానికి, తన యొక్క బాధను వ్యక్తీకరించడానికి ఆ ఊసల్ని తన యొక్క గోళ్లతో పంజాతోటి గీరుతోంది. The lion got up and moved up and down the cage. He struck at the bars of the cage with his paw. He ro he roared in anger. చాలా కోపంగా గర్జిస్తోంది. The keeper tried to remove the dead dog from the cage, but the angry lion did not let him. ప్రయత్నం చేస్తున్నారు సర్కస్లో ఉన్నటువంటి సర్కస్ నిర్వాహకులు, ప్రయత్నం చేస్తున్నారు చనిపోయిన కుక్కను బయటికి తీసేద్దామని. కానీ దాంట్లో ఆ దానికి ఆ సింహం ఒప్పుకోని కారణంగా వారు అక్కడ దాకా వెళ్ళడం, సింహానికి భయపడి, సింహం చేతిలో మనం చనిపోతామేమోనని భయపడి వారు వెనుదిరగడం కూడా జరుగుతోంది. సింహం కనీసం ముట్టుకోనివ్వటం లేదు కదా. He went away. వాళ్ళు వెళ్ళిపోయారు. The lion lay down near his little friend. తన అత్యంత చిన్న స్నేహితుడు స్నేహితుడైనటువంటి తన ఆ కుక్క పిల్ల దగ్గర అలా కూర్చుందిట ఇంత పెద్ద మృగరాజు అయినటువంటి సింహం కూడా. He did not eat the meat that the keeper threw into the cage. Keeper వచ్చి, రక్షకుడు వచ్చి మాంసాన్ని ఆహారంగా వేసినప్పటికీ కూడా మాంసాన్ని తినడం మానివేసిందిట ఈ సింహం. నిరాహారంగానే ఉందిట ఆ స్నేహితుడు కదలే కదలటం లేదని. He did not move at all. అసలు అది కదలడమే మానేసిందిట సింహం కూడా. He looked very sad and ill. అది కూడా చాలా విచారంతో ఉన్న కారణంగా అది కూడా జబ్బు పడింది. ఆ సింహం కూడా జబ్బు పడింది. He lay like that for a few days. ఇది కూడా అనేక రోజులు కదల కదలలే కదలలేదు. One morning the keeper came to his cage and found him dead. ఒక రోజున ఉదయం ప్రాతకాలంలో ఆ యొక్క సంరక్షకుడు వచ్చి చూస్తే సింహం కూడా చనిపోయింది. Everyone was surprised at the lion's love for the little dog. ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోయారు చిన్న కుక్క పిల్ల మీద ఈ సింహానికి ఉన్నటువంటి ప్రేమాప్యాయతలను చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. How strange their friendship was. ఎంత గొప్ప స్నేహం, ఎంత అరుదైన స్నేహం వీళ్ళిద్దరిదినో. ఈవెన్ ఆఫ్టర్ their death, వారు చనిపోయిన తర్వాత కూడా they were together they were together వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు. ఎందుకు కలిసే ఉన్నారు? For they were buried at the same place. వారిరువురిని కూడా ఒకే గోతులో ఖననం చేసిన కారణంగా, ఒకే గోతులోనే పాతిపెట్టిన కారణంగా వారిద్దరూ కూడా జీవించి ఉన్నంతకాలము కలిసిన లగాయతు జీవించి ఉన్నంతకాలము ఒక దగ్గరే ఉన్నారు. మరణించిన తర్వాత కూడా వారి యొక్క ఆ పాంచభౌతిక దేహాన్ని, ఆ పార్థివ దేహాల్ని రెండింటిని ఒకే దాంట్లో, ఒకే బరియల్ గ్రౌండ్లో ఒకే దగ్గర పూడ్చిపెట్టిన కారణంగా వారు మరణించి కూడా శాశ్వతంగా కలిసే ఉన్నారు. నా ఈ కథ సంవిధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పదం ఈ ఈ యొక్క కథా సారాంశాన్ని మీ పిల్లలకి కూడా తెలియజేసి వారిలో కూడా జాలి, కరుణ, దయ ఇటువంటివి నే మీరు ప్రో చెప్పినట్లయితే తద్వారా కనీసం జంతువుల మీద అంత ప్రేమ చూపించకపోయినా సాటి తల్లిదండ్రుల మీద వృద్ధాశ్రమాలు పెరగకుండా ఉండడానికి తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యల మీద, బంధువర్గం మీద, సాటి ఇరుగు పొరుగు వారి మీద స్నేహ స్నేహ స్నేహవాత్సల్యాలు పెంపొందుతాయనే ఉద్దేశంతో నేను ఈ కథను మీకు విన్నవించడం జరిగింది. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.